మొత్తానికి భారతీయ జనతా పార్టీకి కావాల్సింది దొరికేసిందా? అది కూడా ఇప్పుడు కొత్తగా వచ్చిన రాష్ట్ర అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో పివిఎన్ మాధవ్ ఆయన రూపంలో. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ కేంద్రంలో కూడా అధికారంలో ఉంది. ఇది మూడోసారి వరుసగా ప్రధానంగా నరేంద్ర మోడీ కొనసాగుతున్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్నో పథకాలు రాష్ట్రాలకు అందుతున్నాయి. కాకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాటిని సరిగ్గా ప్రచారం చేసే విషయంలో కానీ, ప్రజల్లోకి తీసుకెళ్లే విషయంలో కానీ భారతీయ జనతా పార్టీ నాయకులు వెనకబడ్డారు అనేది. చాలా పథకాలు రాష్ట్ర ప్రభుత్వం తన ఖాతాలో వేసుకుంటుంది, ఆ క్రెడిట్ ఆ పార్టీలకే దక్కుతుంది అనేది. మొన్నటి వరకు పురంధేశ్వరి గారు ఉన్న వరుసగా రెండుసార్లు ఇప్పటి వరకు ఆమె ఎంతవరకు ప్రజల్లోకి తీసుకెళ్లారు అనేది ఒక ప్రశ్న. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు కొత్త అధ్యక్షుడు మాధవ్ ఎవరైతే ఉన్నారో రేపు 26వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించబోతున్నారట. ఇందులో ప్రధానంగా ఆయన రాయలసీమ జిల్లాలు, అలాగే అనంతరం ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాల్లో కూడా పర్యటించే అవకాశం ఉంది. 26వ తేదీ నుంచి మొత్తం రాష్ట్ర వ్యాప్త పర్యటన చేస్తూ ఇందులో భాగంగానే అభివృద్ధి పదంలో ముందుకు నడిపించడానికి రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో తన వంతు పాత్ర పోషిస్తాను అనేది, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ ఏ పథకాలు ప్రజలకు అందుతున్నాయి అనేది కూడా. ఇది వాస్తవానికి ఈయన కూడా ఒక రాష్ట్ర అధ్యక్షుడే. ఇదే తెలుగుదేశం పార్టీ కనుక ఇలాంటి పర్యటన ఏమైనా స్టార్ట్ చేస్తే ఫ్రంట్ పేజీలో పెద్ద వార్త వస్తుంది. భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు కాబట్టి ఎక్కడో వెనక పేజీలో ఒక 4 లైన్లు రాశారు, ఎవరికి కనిపించి కనిపించినట్టు, వినిపించి వినిపించినట్టు అనమాట రాశారు. కానీ భారతీయ జనతా పార్టీ అనేది కీలక పాత్ర పోషిస్తోంది రాష్ట్రంలో అలాగే దేశంలో కూడా. కాకపోతే వాళ్ళకి సరైన పబ్లిసిటీ వస్తుందా లేదా, సరైన మీడియా సపోర్ట్ ఇస్తుందా లేదా అనడానికి ఈ వార్త చూస్తే అర్థమవుతుంది.